హలో అండి, welcome back to my channel Nishitha Mahender Reddy Vlogs. అందరు ఎలా ఉన్నారు? సో మేమైతే బాగున్నాం. మేము ఎక్కడున్నామంటే అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం కిందికి. సో ఇప్పుడు వచ్చేసి అయితే మేము డబుల్ కమిట్ అయితే చేస్తున్నాము, బ్రెడ్ డబుల్ కమిట. చాలా డేస్ తర్వాతకి ఇలా లాంగ్ వీడియో అయితే షూట్ చేస్తున్నాము అక్కతో పాటు. సో నేనైతే వీడియో తీస్తాను, అక్క అయితే చేస్తుంది.
హాయ్.
సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, అక్క చూపిస్తూ ఉంటుంది, చూసేయండి. ఇంకా చేసావా అక్క? ఇంకా
ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని వేడెక్కినాక నెయ్యి పోసుకొని బ్రెడ్ వేపుకోవాలి.
అవును, అంతే.
గంటి సరిపోద్దా?
చాలే అక్క, మనం ఏమంత పెద్ద ఎక్కువ ఏం చేస్తలేం కానీ. చాలా అక్క? చాలే. ఇవి స్లైసెస్ ఇట్లా కట్ చేసుకొని అయితే పెట్టేసుకున్నాము. ఇవి దాంట్లో వేయించుకోవాలి. ఇంకా కొంచెం దూరగా అక్క, అంటే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా.
బ్రౌన్ కలర్ వచ్చేదాకా లేసుకోవాలి.
ఇంకా రెండు అక్క.
తిప్పుకోవాలి.
మనం నెయ్యిలో వేయించుతున్నాం కాబట్టి ఇంకా బాగుంటుంది కదా,
టేస్ట్ బాగా వస్తుంది.
ఇష్టమా అక్క నీకు?
చాలా ఇష్టం, స్వీట్ అంటే ఇష్టం.
అది ఏ స్వీట్ అయినా తినేస్తావు ఇంక ఇష్టంగా.
మా పిల్లలకి చేసేది ఎప్పుడు ఉదయకైతే ఇష్టం, చెయ్యి చెయ్యి అనేది ఎప్పుడు.
పాపం ఉదయ్ మిస్ అవుతుండే ఇప్పుడు.
బ్రెడ్ తెస్తే మమ్మీ ఏం చేస్తావు, మమ్మీ ఏం చేస్తావు అనేది. బాగా తినదు కానీ
భవానికి ఏమైనా హాట్ ఇష్టం అనుకుంటా.
హాట్ కావాలి.
పక్కన తీసి అయితే పెట్టుకోవాలి ఇంకా ప్లేట్లో. మహాని వాళ్ళు అయితే ఇక్కడ మంచిగా కూర్చున్నారు, ఇట్లా కొండ మీద కోతులు కూర్చున్నట్టు.
హాయ్ ఫ్రెండ్స్.
దీనికి నెయ్యి చాలా పడుతట్టుంది అక్క.
ఫ్రైగా డీప్ ఫ్రై చేయాలంటే
నెయ్యి బాగా యూజ్ చేయాలి.
బాగా. ఇదైనా ఏం లేదు, సన్ఫ్లవర్ ఆయిల్ అయినా ఏం లేదు, ఇక్కడ బాగుంటుంది.
అవును, కానీ చాలామంది అది నార్మల్ ఆయిలే యూజ్ చేస్తారేమో కదా, మనం నెయ్యి యూజ్ చేస్తున్నాం.
సన్ఫ్లవర్ ఆయిల్ నెయ్యి వేస్తే ఇక అంటారు కదా, నెయ్యి తినొద్దని బాగా లావు అవుతాను.
అవును అవునవును. ఇప్పుడు ఏం చేస్తున్నాం అక్క?
ఇలాచి కలుపుతున్నా.
ఎన్ని తీసుకున్నావు ఇలాచీలు?
ఆరు తీసుకున్నా.
ఒక 6. ఇప్పుడు అక్క పాకంకా ఎన్ని గ్లాసెస్ ఆఫ్ వాటర్?
వాటర్ పోసుకోవాలి. పాకానికి వాటర్. అది ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం బ్రెడ్ కొన్ని ఎక్కువ పోసుకోవాలి, గ్లాసున్నర. Half
1.5 glass water సరిపోద్దా?
సరిపోతుంది, సరిపోతుంది.
చక్కెర, షుగర్
కప్పు
అది సరిపోద్దా అక్క?
చాలు.
ఇంకోటి కావాలి, ఇంకోటి కావాలి.
ఇంకోటి కావాలా?
లేదు,
అని ఏందని అది
షుగర్ వేసుకోవాలి.
కొంచెం పాకంలాగా రావాలక్క. ఆ షుగరు ఇట్లా కరిగిపోతే సరిపోదా, లేదంటే ఏదైనా తీగ పాకం అట్లా అంటారు కదా, అట్లా రావాలా?
కరగాలి, చిక్కగా, కొంచెం చిక్కగా కావాలి. కొంచెం చిక్కగా అయితే స్వీట్ ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది.
ఆహా.
మంచిగా వారం రోజులైనా ఉంచుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టి.
ఇంకోటి కావాలి.
ఇంకా బ్రెడ్ వేయాలి.
చాలా అది
మనకి పాకం రావాలంటే అట్లే.
వేసేయక్క ఇంకా.
సబ్స్క్రైబ్ చేసుకోండి మంచిగా మా ఛానల్ని. హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు బ్రెడ్ హల్వా చేస్తున్నా, ఎట్లుందో టేస్ట్ చేసి చెప్పండి.
అక్క వాళ్ళకి పెడతావా అక్క? అందరికి పెడతావా?
అందరికి పెడతా, ఇలా పెట్టేస్తా, ఇలా పెట్టేస్తే అందరు టేస్ట్ చేస్తారు.
టేస్ట్ విషయం మనం నలుగురమే అక్క.
చూస్తే తెలుస్తుంది వాళ్ళకి కూడా టేస్ట్ ఎలా ఉందనేది.
అంటే ఆ అక్క చేసే రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, అంతేనా?
ఓకే.
ఆంటీ బెడ్ తెస్తున్నా.
వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి ఒకసారి. ఏం చేస్తున్నారని మీరు?
నేను
ఆడుకుంటున్నాం.
ఆడుకుంటున్నా. చేయి కట్టుకుంటా.
కలుపుకోండి.
క్వశ్చన్స్.
ఇలాచి పౌడర్ వేస్తున్నా ఫ్రెండ్స్. ఇవేనా
వేసే ఇంకా బాదము, క్యాషు, కిస్మిస్.
కిస్మిస్లు అన్నీ లేవు
ఇప్పుడు మనం ఒక్క గ్లాస్ పాలు తీసుకున్నాము. ఈ గ్లాస్ పాలు కూడా వేసేయాలి.
ఇందులో పోసేది.
ఇంకా వేసి మూత పెట్టేసేయాలి.
చిక్కటి పాలు తీసుకోవాలి ఫ్రెండ్స్, బాగుంటుంది.
అవును,
ఒకసారి చూసుకుందాం ఎట్లుందో.
2 మినిట్స్ అయితే మూత పెట్టేసి అయితే వదిలేసాము. మూత తీసినాక ఇలా అయింది.
దగ్గరికి అయింది ఫ్రెండ్స్.
ఇందులో కొంతమంది కలర్ అట్లా కూడా కలుపుతారు కదా ఫుడ్ కలర్.
ఫుడ్ కలర్ వేస్తారు
మనమేం న్యాచురల్గా ఉంది.
న్యాచురల్గా ఉంది.
పెన్ను చేస్తున్నా.
మొక్కజొన్న పిండి కూడా పోస్తారట.
కార్న్ఫ్లవర్
అని పనిచేస్తారు.
బంద్ చేద్దాం అక్క ఇంకా.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
కాదు.
చేసిన ఇప్పుడైతే సర్వింగ్ బౌల్ వేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, వావ్ ఎంత బాగుందో,
అవునక్క,
చూస్తేనే నోరు ఊరుతుంది ఫ్రెండ్స్. ఎలా ఉందో చూడండి, బాగుంది. మీరు కూడా చేసుకోండి.
అక్క చూపించిన విధంగా మీరు కూడా చేసి చెప్పండి ఎలా ఉందో. ఓకేనా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. డబల్ కా మీఠా అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం అక్కతోనైతే లాంగ్ వీడియో షూట్ చేశాను. ఏమైనా మిస్టేక్ ఉన్నా కానీ మీరు ఇగ్నోర్ చేసేయండి ఇంకా. సో అక్క చేసిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి, కమెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching. Bye bye చెప్పక్క.
Bye friends.
Baby finger, what you do? Here I are, here I are.